Hi, hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు నేను చేప తీసుకుందామని చెప్పి మార్కెట్కి అయితే వచ్చాను. చూడండి, ఇక్కడ లైవ్ చేప అండి. ఇందాక చూసారు కదా, 1.13 గ్రామ్స్ అంత వచ్చింది. కేజీ మీద 13 గ్రామ్స్ వచ్చింది చేప. లైవ్ చేప అన్నమాట. లైవ్ అయితే తీసుకున్నాను నేను ఇప్పుడు. దీనికి 350 రూపాయలు ఎంతో, 350యో 70యో ఛార్జ్ చేశారు. చూడండి, ఇదైతే చేప పులుసు తీస్తున్నాడు ఈయన. ఇక్కడే మనకి చేప చేయడం రాదు కదా, ఇక్కడ వీళ్ళకి ఇస్తే కనుక వీళ్ళు చేస్తారు. ఛార్జ్ కూడా వీళ్ళే వేసేస్తారు ఇక్కడ. చూడండి, చేప పులుసు అయితే తీస్తున్నాడు. నేనైతే ఇద్దరమే కాబట్టి చాలా చిన్న చేప, ఒక కేజీ ఉంది. కేజీ మీద 13 గ్రాములు ఎంత వచ్చింది, 13 గ్రాములు 20 గ్రాములు వచ్చింది ఆ చేప అయితే. చూస్తే దీనికైతే ఛార్జ్ 300 పైన అయ్యింది. చూడండి, ఇతను పులుసు అయితే తీసి అతనికి ఇస్తున్నాడు. అతను ముక్కలు అయితే కొడుతున్నాడు. చూడండి, ఆ పక్కన చేప తిరుగుతుంది చూసారా, బ్లాక్ కలర్లో పాము వెళ్తున్నట్టు వెళ్తుంది కదా, ఎగిరిపోయి పడిపోయింది అనమాట. అది ఏదో చేప అంటారు కదా, కొరమేను పులుసు అంటారు కదా, మనకి రాదు అది. నేనైతే శీలావతి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ చేపనైతే ముక్కలు కట్టించేద్దాము. ముక్కలు అయితే కొడుతున్నాడు అతను. ముక్కలు కొట్టించేసి వీటిని అయితే మనం ఇంటికి తీసుకెళ్ళిపోదాము. చూడండి, తలకాయని 4 ముక్కలు అయితే చేయించేసాను. 4 పీసెస్ కింద అయిపోయింది. ఫైనల్గా మన చేప అయిపోయిందండి. ఈ చేప అయితే మనం ఇంటికి తీసుకెళ్ళిపోదాం. ఇదిగోండి, చేపనైతే చేసేసారు, చేసేసి ఇచ్చేసారు. మనం ఇంటికి వెళ్ళిపోదాం ఈ చేపను తీసుకుని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి ఉల్లిపాయలని. నాకు ఈ మాత్రం ఇలా వచ్చింది, నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది అనమాట. చేప ముక్కల్ని నూరుకోవాల్సిన అవసరం లేదు, సారీ ఉల్లిపాయలని నూరాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తే అంత బాగుంటుంది. ఇదిగోండి, తలకాయని 4 ముక్కలు అయితే కట్ చేయించాను. ఇదైతే 4 పీసెస్ అయితే నేను పక్కన పెట్టుకున్నానండి. ఒక 2 డేస్ ఆగి ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 2 డేస్ తర్వాత వీటిని అయితే ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేద్దామని చెప్పి ఫ్రైకి అని చెప్పి పక్కన ఉంచాను నేను వీటిని. ఫ్రిడ్జ్లో పెడతాను దీన్ని. ఇప్పుడు దీన్ని అయితే నేను కలిపి చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను. మన గార్డెనింగే కాకుండా ఇలాంటి వంటలు కూడా నేను మీకు చేసి చూపిస్తాను అనమాట. నేను పెద్దవాళ్ళు చెప్పిన స్టైల్లో, అమ్మమ్మ నానమ్మలు వండిన స్టైల్లో నేనైతే కలిపి పెడుతున్నానండి ఇప్పుడు చేపల పులుసు. నేను చేసిన విధంగా మీరు కనుక చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చెయ్యాలి, తినాలి అని అంటారు. కలిపి పెట్టింది అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మరింత టేస్ట్గా ఉంటుంది కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఈ గిన్నెలో చేప ముక్కలను అయితే ఈ విధంగా పేర్చేసుకోవాలి. ఇలాగా పక్క పక్కన పేర్చేద్దాము. అయిపోయింది. ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. 3 ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే కొంచెం గ్రేవీ రావాలి కదా, గ్రేవీ కోసమని కరెక్ట్గా అయితే ఆ మట్టుకైతే అది సరిపోతుంది, కానీ ఇంకొంచెం ఎక్కువ అయ్యింది. ఓకే, ప్రాబ్లం లేదు. అలాగే ఒక 6 పచ్చిమిరపకాయలండి నిలువుగా కట్ చేసుకున్నాను. అలాగే ఇందులో అయితే నేను కళ్ళుప్పు అయితే తీసుకున్నానండి. ఇది కళ్ళుప్పు కొంచెం వేసాను, ఇంకొంచెం పక్కన పెడుతున్నాను. చప్పగా ఉంటే వేసుకోవచ్చు, ఎక్కువైపోతే తినలేం కదా. కళ్ళుప్పు అయితే వేసాను. ఇప్పుడు దీన్ని ఇలాగా పరుచుకుని పైన ఇప్పుడు దీంట్లో అయితే పసుపు వేసుకుందాము. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. పసుపు అయితే వేస్తున్నానండి. ఇదే హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడైతే ఒక స్పూను, ఒక 2 స్పూన్లు అయితే కారం, 2 స్పూన్ల కారం వేస్తాను. ఇదిగోనండి కారం, 2 స్పూన్ల కారం, 2 స్పూన్లు అయితే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేసాం కదా, మనకి చేపల కూరలోకి 2 స్పూన్లు సరిపోతుంది. అలాగే ఇది మసాలా అండి. నేను వెల్లుల్లిపాయ, జీలకర్ర ఈ రెండే వేస్తానండి. చేపల కూరలో ఎక్స్ట్రా మసాలా అస్సలు వేయను, వెల్లుల్లిపాయ జీలకర్ర మాత్రమే వేస్తాను. నేను ఇంకేది వెయ్యను అసలు. వెల్లుల్లిపాయలు అసలు పొట్టు కూడా తీయకుండా ఇందులోనే వేసేసి జీలకర్ర వెల్లుల్లిపాయ దంచాను అనమాట. దంచి ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దంచాను కదండి. అలానే చింతపండు పులుపు అయితే తీసాను కదా, చింతపండు నీరు తీసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మనకి చేపల కూరలోకి చింతపండు పులుపు అయితే చాలా అవసరం అండి. చింతపండు ఎంత బాగుంటే అంత బాగుంటుంది చేపల కూర కూడా. చూడండి, చింతపండు నీళ్ళు అయితే వేసాను. ఇప్పుడు దీన్ని దీంట్లో అయితే కలుపుతాను. ఇప్పుడు చూద్దాము ఎంతవరకు వచ్చిందో. కిందకి వెళ్ళిపోయింది, చేప ముక్కలకు పట్టేలా కలిపాను. చూడండి, ఈ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే వేసాను నేను. చింతపండు నీళ్ళు వేసి ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసాను. దీన్ని కలుపుతున్నాను ఇప్పుడు. అలానే ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ పోద్దామండి. ఆయిల్ అయితే పోస్తాను నేను. ముక్కలు ములిగే విధంగా అయితే పెడుతున్నాను. ఇలా ముక్కలు ములగాలి వాటర్లో. మనం ఇంకా నీ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఆ వాటర్లో ఇలా సర్దితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే పోస్తాను. చూడండి, ఇలా చేత్తో మాత్రమే తిప్పాలండి. కూర ఉడికేటప్పుడు కానీ ఇలా కలిపేటప్పుడు కానీ అస్సలు గరిటె అనేది పెట్టకూడదు అనమాట. ఇలా చేత్తో ఇలా గిరగిర మాత్రమే తిప్పుకోవాలి డేక్షాని.
చూడండి, ఇప్పుడైతే ఆయిల్ పోస్తాను. ఆయిల్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి, కానీ మరీ ఎక్కువ ఆయిల్ అయితే పోయట్లేదు, నేను కొద్దిగానే వేస్తున్నాను. కొంచెం ఆయిల్ మాత్రమే వేస్తాను దీని, ఎందుకంటే ఇది వేడైతే కొంచెం డబుల్ అవుతుంది అనమాట ఆయిల్. ఇది ఈ ఆయిల్ అయితే నాకు సరిపోతుంది. ఉడికిన తర్వాత మీకు అర్థమవుతుంది. నేను ఆయిల్ అయితే ఎక్కువగా పోయలేదు, కొంచెం ఆయిల్ మాత్రమే వేసాను. ఇలా కలిపి పెట్టేటప్పుడు కూడా ఆయిల్ పెద్దగా అవసరం ఉండదు కూడా. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు ఇప్పుడు వేలుతో కొంచెం ఇలా అంటే ఓకే అండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఒక 15 నిమిషాలు అలా వదిలేస్తాను. ఒక్క 15 నిమిషాలండి. ఓకే ఫ్రెండ్స్, 15 నిమిషాలు అయితే అయిపోయింది. చేప ముక్కలు ఆ మసాలాల్లో అది నాని ఉంటాయి పాటికి. ఇంకా స్టవ్ వెలిగించి పక్కన ఒక గ్లాస్ రైస్ అయితే పెట్టాను నేను. ఇంకొక పక్కన అయితే మనం కలిపి పెట్టుకున్నాం కదా చేపలు, ఆ చేపల పులుసు అయితే దీని మీద పెట్టేద్దాము. ఓకే అండి, పెట్టేశాను. మనము కలిపి పెట్టుకున్నది కదా, ఇదిగో ఈ విధంగా ఉంది. ఒక్క 15 నిమిషాలండి స్టవ్ మీద. 15 నిమిషాల్లో రైస్ చేపల పులుసు రెండూ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. నేను మీడియంలోనే పెట్టుంచానండి. ఓకే అండి, 15 మినిట్స్ అయితే అయిపోయింది. రైస్ మనకు అయిపోయింది పూర్తిగా. ఇప్పుడు చేపల పులుసు ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. మీడియంలోనే ఉంది ఇప్పటి వరకు. నేను అసలు ఇందులో గరిటె పెట్టలేదు, మూత తీసి కూడా చూడలేదు. ఫస్ట్ టైం మూత తీసాను. అబ్బా, మంచి చేపల వాసన వస్తుందండి. కొత్త కొత్తలా కొత్త కొత్త ఉడుకుతుంది కదా, చాలా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసాను. వేసి ఇందులో మూత పెట్టేశాను. ఒక 10 నిమిషాలు అలా ఉంచేద్దామండి. ఓకే, 10 నిమిషాలు అయితే అయిపోయింది. చూడండి, ఇదిగోనండి ఫైనల్గా మన చేపల పులుసు. కొత్తిమీర స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర కట్ చేసి వేసానండి. అది ఆ వేడికి అలా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు మీకైతే కనిపించట్లేదు. చాలా అంటే చాలా బాగా ఉంది. ఈ విధంగా మీరు ట్రై చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ ఇలానే వండుకుని తినాలని చెప్పేసి అంటారు. Okay friends, bye.